రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం గట్టు ఇప్పలపల్లి గ్రామంలో యూరియా కోసం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముందు రైతులు ధర్నాకు దిగారు. కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే రైతన్నలకు మద్దతు తెలిపి యూరియా కష్టాల గురించి మాట్లాడుతూ వర్షాకాలం ముగుస్తున్నా రైతులకు యూరియా కష్టాలు తీరడం లేదని, అప్పులు చేసి దుక్కులు దున్నుకొని విత్తనాలు వేసిన రైతుల కష్టం బూడిదలో పోసినట్లు అవుతుందని, రైతుల గోస ప్రభుత్వానికి పట్టడం లేదని అన్నారు. రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు యూరియా అందజేయాలని డిమాండ్ చేశారు.
అలాగే మన గట్టిపల్లి గ్రామంలో రైతులు అనుభవిస్తున్న క్షోభ, యూరియా కోసం ఎంత తిప్పలు పడుతున్నారో మనమంతా చూస్తూ ఉన్నాం.
లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఎక్కడ పోయింది? పెద్ద పెద్ద భూస్వాములకు పోయిందా? సన్న చిన్నకారు రైతులకు పోయిందా? పోతే ఈరోజు తెలంగాణ మొత్తం కూడా ఎందుకు బగ్గున మంటమంతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆడోళ్ళు మొగోళ్ళు మొత్తం కూడా ఏ వ్యవసాయ బ్యాంకు దగ్గర, కేంద్రం దగ్గర, ఆగ్రో కేంద్రం దగ్గర ఆడోళ్ళు మొగోళ్ళు 5-5 రోజులు మొత్తం కూడా కావాలి కాసి చెప్పులు లైన్లో పెట్టి ఆ విధంగా ఎంతో బాధపడితే కూడా ఉప్పిడి ఉపవాసం ఉండి మరి ఎందుకు మీరు యూరియా సరఫరా చేయలేకపోతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మీడియా కవరేజ్ లేదు ఎంత చేస్తుంది? కవరేజ్ లేదు ఎంత చేసుకుంటే.
వాటి లైట్.
మనకు అక్కడ సూపర్ వ్యాన్ ఉంటుంది. ఆ వ్యాన్ కూడా రిక్వెస్ట్ చేశాను. వాళ్ళతో పాటు లోకల్ పీసీ ఉంటారు. ఇన్ కేసు ఏదైనా ఇదైతే మాత్రం పికప్ చేయాల్సి ఉంటుంది. దయచేసి ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించలేదు, ఎవరిని కూడా మాట్లాడద్దు, ఎవరిని కూడా ఏ విధమైన భాష ఉపయోగించడం చేయడం జరగదు. ఎవరు చేస్తే దానికి అది కూడా కమాండ్ ఆఫ్ నా కమాండ్తోనే చేయాల్సి ఉంటుంది. దయచేసి మ్యాక్సిమం వాళ్ళని నచ్చ చెప్తాం. నిన్నటి నుంచి మాట్లాడుతూనే ఉన్నారు ఎస్ఎస్ఓ గారు, ఇప్పుడు కూడా మాట్లాడతాం, నచ్చ చెప్తాం. మ్యాక్సిమంగా వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళ సమస్యను మన సిపి గారి ద్వారా పై ఆఫీసర్స్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. మనం.
యూరియా కొరకు, ఫర్టిలైజర్ కొరకు ఎంతో బాధపడి అప్పో సప్పో చేసి పంటలు వేసుకొని కష్టపడి వేసుకున్న తర్వాత వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ పంటలకు యూరియా వేయాలి. దాని గురించి గట్టిపల్లితో పాటు 6 గ్రామ పంచాయతీలు దీని యొక్క విస్తీర్ణం 10,000 ఎకరాలు. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం సుమారు ఒక 4,000 మంది. వీరందరూ కూడా కాయకష్టం చేసుకొని అనేక రకాల పంటలు వేసుకొని పెట్టుబడి పెట్టి అప్పు తీసుకొచ్చి ఇంటిలా కష్టపడి ఆ విధంగా చేసుకున్న రైతులకు సకాలంలో యూరియా ఇవ్వకపోతే చేసిన కష్టం, పెట్టిన పెట్టుబడి కూడా మొత్తం కూడా ఈరోజు బూడిదల పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి ఎంతో కడుపు మండి రైతులు మొత్తం కూడా ఆలోచించి, చాలామంది రైతులు రావడానికి వాళ్ళ మనసులో ఉంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి వేరే పార్టీ నాయకుల నయానికి భయానికో ఏమో కానీ చాలామంది గోడ సాటున అక్కడిక్కడ నిలబడి చూస్తూ ఉన్నారు. ఎవ్వరికి కూడా భయపడవలసిన పని లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతు అంటే స్వచ్ఛందంగా కాయకష్టం చేసి పంట పండిస్తేనే అందరి కడుపులు నింతాయి. ఇప్పుడే ఒక తమ్ముడు చెప్పిండు, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పటికి కూడా బాగుపడదనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ కాదు, భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలు మనకు అగ్రికల్చర్ పాలసీ నిర్ణయించి వెంటనే ఢిల్లీకి పోయి అక్కడ ఉన్నటువంటి ప్రధానమంత్రిని, వ్యవసాయ మంత్రిని అందరినీ కూడా అడిగి వేరే రాష్ట్రాలకు ఎక్కడైతే యూరియా అవసరం లేదో ఆ యూరియా మొత్తం కూడా మళ్లించి మన తెలంగాణలో ఉన్నటువంటి గోదాములో నిల్వబెట్టి ఇలాంటి గట్టిపడపల్లి గ్రామంలో ఉన్నటువంటి సొసైటీ భవనంలో పెట్టి ఈ ప్రాంతానికి మొత్తం కూడా సరఫరా చేసే విధానం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగిందనే విషయాన్ని మరి వీళ్ళకు ఆ తెలివి లేదా? గతంలో ఏ విధంగా ప్రభుత్వం ఇచ్చింది, ఏ విధంగా కేటాయింపు కేంద్రం చేసింది, ఏ విధంగా గ్రామ గ్రామాన ఎవరికి ఇబ్బంది లేకుండా చేసింది, అధికారులు అడిగితే చెప్తారు కదా. అడిగేటువంటి సమయం వాళ్ళకి లేదు. ఇలా ముఖ్యమంత్రి మాట వ్యవసాయ శాఖ మంత్రి వినడు, వ్యవసాయ శాఖ మంత్రి మాట రెవెన్యూ శాఖ మంత్రి వినడు, రెవెన్యూ శాఖ మంత్రి మాట కరెంటు శాఖ మంత్రి వినడు. ఎవరికి వారే యమునా తీరే, ఎవరి దుకాణం వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు. ఇలా దోసుకోవడం, జేబులు నింపుకోవడం, దాచుకోవడం తప్పిస్తే ప్రజలు మాత్రం ఎక్కడ కూడా పట్టించుకున్న పాపాలు పోయే విషయాన్ని ఈ సందర్భంగా.